Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 7వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. సర్వాధిపతి అయిన దేవుడు ఇమ్మానుయేలు. ఆయన తన ప్రజలతో ఉండే దేవుడు. అందుకనే నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనములో, నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎప్పుడు తన ప్రజలతో ఉండాలని అభిలషిస్తున్నాడు. ఆయన రెండు పేర్లతో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. సేనల ప్రభువు. పరలోకములో ఆత్మ సంబంధమైన సైన్యాలను, భూమి మీద ఉన్న సైన్యాలను అదుపులో ఉంచుకునే దేవుడు. అందుకే మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనములో, ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మొరకుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను అనే మాట వ్రాయబడింది. సైన్యములకు అధిపతియగు యెహోవా. నిజమే, పరలోకంలో ఆత్మ సంబంధమైన సైన్యాలను, భూమి మీద సైన్యాలను అదుపులో ఉంచగలిగిన దేవుడు. ఇక రెండవ పేరు యాకోబు యొక్క దేవుడు. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 5వ వచనములో, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని రాయబడి ఉన్నది. నిజమే, దేవుడు సైన్యములకు అధిపతి, యాకోబు యొక్క దేవుడు. ఆ దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. సైన్యములకు అధిపతి అయిన దేవుడు ఆశ్రయమై ఉంటే భయము అక్కరలేదు, దిగులు అక్కరలేదు. ధైర్యముతో ఆయన నామముని చేతబట్టి ముందుకు సాగిపోగలం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.